హాయ్ అండి, 1111 టారోకి. ఇవాళ పౌర్ణమి రోజు మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude. మా వ్యూవర్స్కి వాళ్ళ పార్ట్నర్ వీళ్ళ గురించి వాళ్ళ పౌర్ణమి రోజు ఎలా ఆలోచిస్తున్నారు, వీళ్ళపైన ఎలాంటి ఎమోషన్స్తో ఉన్నారు వాళ్ళు చెప్పండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude. First కార్డే death card వచ్చిందండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, లేకపోతే మెంటల్ డిస్టెన్స్లో ఉంటే మీ దగ్గరకు వచ్చి కలవాలనుకుంటున్నారు, ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఎండ్ చేసేసి మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్ అండి, అందుకే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ట్రావెల్ చేసి మీ దగ్గర ఉంటేనే తన హ్యాపీనెస్, సంతోషం, హ్యాపీ ఫ్యామిలీ అని ఆలోచిస్తున్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఎలాగైనా మిమ్మల్ని చేరుకోవాలి అని ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా గొడవలు అవుతున్నాయండి, చాలా గొడవలు అవుతున్నాయి. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని వదులుకున్నందుకు చాలా ఫీల్ అవుతున్నారు. ఎందుకు ఈ తప్పు చేశాను, ఎందుకు ఇలా జరిగిపోయింది అని తన పాస్ట్లో జరిగిన అన్నీ తలుచుకొని తలుచుకొని చాలా బాధపడుతున్నారు. మీ మీద ప్రేమతో ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడ గొడవలు పడుతున్నారు. మేము దగ్గరికి రానియకుండా ఎవరైతే ఆపుతున్నారో వాళ్ళతో గొడవలు పడుతున్నారు మీ పార్ట్నర్. దేవునికి ప్రేయర్ చేసిన నిద్రలేని రాత్రులు అన్నీ గడుపుతున్నారు, నా పార్ట్నర్ని నన్ను కలుపు అని. మీకు ఇద్దరు ఈక్వల్ గివే, మీకు సోల్ బంధం ఉందండి, మీకు సోల్మేట్స్ మీరు. అందుకే వాళ్ళు ఎంత దూరం పోయినా కానీ ఎక్కడెక్కడ తిరిగినా కానీ లాస్ట్కి మీ దగ్గరికి రావాల్సింది. వాళ్ళు మీతో ఉన్న కనెక్షన్ వాళ్ళకి ఎవరితోనూ ఉండదు.
వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, లక్ మీ ఫేవర్లో రాబోతుంది. ఎంత రిస్క్ తీసుకొని అయినా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. ఎంతమందితోనైనా గొడవ పడైనా సరే మీతోని న్యూ బిగినింగ్ చేస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు లక్ మీ ఫేవర్లో ఉంది. ఒక కప్ ఆఫర్ తీసుకొని రావాలని అనుకుంటున్నారు. చాలా మీ మీద చాలా అబ్సెసివ్గా ఆలోచిస్తున్నారు. మీ పైన చాలా ఎమోషన్స్, చాలా డెవలిష్ నేచర్తో ఉన్నారు. పైన కొంచెం లస్ట్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయండి తనకి. చాలా విపరీతంగా ఆలోచిస్తున్నారు. మీరే సోల్ బంధం తనకి. ఎంత దూరం వెళ్ళినా కానీ మీ దగ్గరికి రావాల్సిందే వాళ్ళు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ ఫేవర్లో రాబోతుంది. లక్ మీకు ఫేవర్లో ఉంటుందండి. ఎంత రిస్క్ తీసుకొని అయినా న్యూ బిగినింగ్ చేస్తారు. ఎంతమంది ఆపినా తనకి ఆగరు. మీ దగ్గర ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మెజిషియన్ లాగా ఎట్లయినా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి. మిమ్మల్ని అయితే వదులుకోవడానికి అయితే తను ఇష్టపడట్లేదు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్ అంతా ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఎండ్ చేసేసి మీ దగ్గరికి ఎంత తొందరగా ఉంటే అంత తొందరగా రావాలని అనుకుంటున్నారు. కొంతమందికి రీయూనియన్స్ కూడా అయ్యి ఉండవచ్చు. కొందరికి రీసెంట్లో అవ్వబోతున్నాయండి. ఈ 10 డేస్లోనో 15 డేస్లోనో లేకపోతే నెక్స్ట్ మంత్, కానీ ఖచ్చితంగా అవుతాయండి. రీయూనియన్స్ అయితే ఖచ్చితంగా అవుతాయి. మీకు తనకు సోల్బంధం ఉందండి. తనకు మీకు సోల్బంధం ఉంది. ఎంత దూరం పోయినా, ఎక్కడ తిరిగినా కానీ, ఎక్కడున్నా కానీ, ఎన్ని రోజులకున్నా మీ దగ్గరికి రావాల్సిందే వాళ్ళు. చాలా మందికి రీయూనియన్స్ అవుతాయండి. ఎవరికైతున్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి. ఖచ్చితంగా అవుతున్నాయి. మీ దగ్గర రావడానికి వాళ్ళు అక్కడ ఎక్కడ ఉన్నారో అక్కడ గొడవలు పడుతున్నారు. మీ దగ్గర రానియకుండా ఉండే వాళ్ళతో గొడవలు పడుతున్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అక్కడ ఉన్నా కూడా సంతోషంగా లేరు తను. ఇప్పుడు తనకు తెలిసి వచ్చింది, మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది. మీరే తన సోల్మేట్ అనుకుంటున్నారు. అక్కడ అంతా నెగిటివ్ పీపులే ఉన్నారు. వాళ్ళ చుట్టుపక్కల అంతా నెగిటివ్ పీపులే ఉన్నారు. అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ దగ్గరికి రావాలనుకుంటు, మీతో ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీతో తన సోల్బంధం ఉంది అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఎంత తేడాలున్నా కానీ తను తేడాల గురించి పట్టించుకోవట్లేదు. కొందరు మీరు డబ్బు పరంగా ఫైనాన్షియల్గా మీరు సెటిల్ అవ్వచ్చు, తను లేకపోవచ్చు, లేకపోతే తనే డబ్బు పరంగా బాగుండొచ్చు, మీరే కొంచెం లేని స్థితిలో ఉండొచ్చు. కానీ మీ ఇద్దరి మధ్య కొంచెం చాలా వేరియేషన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినా అవన్నీ పట్టించుకోవట్లేదు. తను లాంగ్ డిస్టెన్స్లో ఉన్న ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్ ఎండ్ చేసేసి మిమ్మల్ని దక్కించుకోవడమే ఇంకా తన విష్ఫుల్మెంట్ అనమాట. ఇంకా దీని మీదనే ఫోకస్ పెడతారు ఇప్పుడు. ఇక మిమ్మల్ని దక్కించుకోవడంలోనే ఫోకస్ పెడతారు ఇప్పుడు. దీంట్లోనే ఎఫర్ట్స్ పెడతారు, మీ కనెక్షన్లోనే ఎఫర్ట్స్ పెడతారు. ఇక మీ దగ్గరికి రావాలనుకుంటే ఈ సిచ్యువేషన్ అనేది ఎండ్ చేసి మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 9, 5 5 బాగా కనిపిస్తుందండి. 1, 8, 2, 4, 7, 8, 11, 12, 23. రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేష, సింహ, ధనుసు రాశి, వృశ్చిక, కర్కటక, మకర రాశి కనిపిస్తున్నాయి ఇక్కడ. వృషభ, కన్య, మకర రాశి అన్నీ ఉన్నాయండి, అన్ని రాశులు ఉన్నాయి ఇక్కడ. టైం మీ ఫేవర్లో రాబోతుంది. ఎంత రిస్క్ తీసుకొనైనా మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు కప్ ఆఫర్ ఇస్తారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ మీ ఇద్దరి మధ్యలో ఉంటుంది. ఖచ్చితంగా రీయూనియన్స్ అవుతాయండి. ఎవరికి అవుతున్నాయో నాకు కామెంట్స్లో పెట్టండి.